నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల ఏడు వందల పది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల నూట నలభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ఇరవై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు పన్నెండు వందల రూపాయల వద్ద వంద గ్రాములు పన్నెండు వేల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఇరవై వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల రెండు వందల ఇరవై పిల్స్ వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల నాలుగు వందల అరవై పిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల ఎనిమిది వందల బిసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అవుతుంది పది గ్రాములు ఎనభై ఐదు వేల రెండు వందల తొమ్మిది రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల నూట పది రూపాయలకి అయితే ఉంది ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు దక్కలొద్దా అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనకు ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్